దేవునికి స్తోత్రం. ఏదైనా కల్వరి కరుణామూర్తగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. సమస్త విషయములలోనూ మనవలెను శోధింపబడెను. హెబ్రీయులకు రాస్తున్న పత్రిక నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం. ప్రియా కల్వరి కరుణామూర్తగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? కల్వరి కరుణామూర్తి అయి దేవదేవుని యొక్క మహాకృప, ఆయన యొక్క కాపుదల, ఆయన కనికరం మీతో నాతో నిల్చుండునగాక. ఆయన గొప్ప ఆశీర్వాదాలు, ఆయన దీవులు మన మీద నిల్చుండునగాక. యేసుక్రీస్తు యొక్క జీవితంను పరిశీలించి చూస్తే సమస్త విషయంలోనూ మనవలను శోధించబడెను. మనకు వచ్చు శోధనలు, శ్రమలు ఆయన కూడా వచ్చెను. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనపడలేదు. మనవలే శోధింపబడినను ఆయన పాపం లేనివాడిగా ఉన్నాడు. దేవాదేవుని బిడ్డలారా, అపవాది తనను శోధింపబోచున్నాడని ముందుగా ఎరిగిన మహిమాన్వితుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థించు నిమిత్తము అరణ్యంలోనికి వెళ్ళాడు. శిలువ మరణమును గొప్ప శోధను సహించుటకు ముందుగానే గెత్సెమనే తోటలో మెలకువగా ఉండి కన్నీటితో ప్రార్థించిన అద్వితీయ సత్య స్వరూపుడు మన ప్రియప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు. శిలువ దృశ్యము, శ్రమలు ఆయన హృదయంను బద్దలు చేసెను. సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అని మూడు సార్లు ప్రార్థించినను తుదకు తండ్రి చిత్తంనకే సంపూర్ణంగా సమర్పించుకొనెను. అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే ప్రకారమే కానిమ్మని ప్రార్థించిన సర్వాధికారి మన యేసునాథుడు. వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఆయన నిలువబడవలెను. బొచ్చు కత్తిరించి వాని ఎదుట నుండు గొర్రెవలే మౌనంగా నుండవలెను. అన్యాయపు తీర్పు నొందినవాడే సిలువకు తీసుకుని పోబడెను. దేవదేవుని బిడ్డలారా, తనను నిందించు వారి కొరకు ఆయన ప్రార్థించాడు. తండ్రి, వీరిని క్షమించండి అని పాపక్షమాపణ కొరకు మనవి చేశాడు. అందువలన శిలువ మరణము అను శోధన గుండా దాటి వెళ్ళక మునుపు ఆసక్తిగా ప్రార్థించడం మొదలుపెట్టిన సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు మన ప్రియప్రభుని యేసుక్రీస్తు ప్రభువారు. దేవదేవుని బిడ్డలారా, ఆయన ప్రాణము బహు దుఃఖంలో మునిగిండెను గనుక పేతురు, యాకోబు, యోహాను అను వారిని వెంటబెట్టుకుని పోయి దుఃఖపడుటకును చింతాక్రాంతులగుటకును మొదలుపెట్టాను. మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖంలో మునిగి ఉన్నది అని చెప్పి క్రీస్తు కొంత దూరం వెళ్ళి సాగిలపడి ప్రార్థించాడు. దేవుని బిడ్డలారా, నేడు ప్రార్థన ద్వారా మనం విజయం పొందగలదు. ప్రార్థన ద్వారానే మాత్రమే మనకు సమాధానం కలుగుతుంది. సువార్తికుడైన లూకా ఆయన ప్రార్థనను వివరించు విధానం బట్టి మన హృదయములు కరిగిపోవుచున్నవి. ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలను పడుచున్న గొప్ప రక్తబిందుల వలె ఆయను.
ఎంతటి మహామహుడు మన ప్రియ యేసునాథుడు! శరీరధారి ఉన్న దినములో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడు. శోధన దినమున క్రీస్తు ప్రార్థించుండగా ఆయన రక్త బిందువులు రక్త బిందువులు నేలపడెను, చెమట కారెను, కన్నీటి చుక్కలు కింద పడెను. ఆయన మరణము నొందునట్ల తన ప్రాణం దారపోసినని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పన్నెండవ వచనం తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, ఆయన ప్రార్థించిన కొలది దేవదూతలు దిగివచ్చి ఆయనను బలపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శోధనను జయించుటకు కావలసిన బలమును మనకు దయచేయనిది కేవలం ప్రార్థన మాత్రమే. శోధనలో ప్రవేశించక మునిపే దానియేలు ప్రార్థించాడు. ప్రార్థనను నిషేధించుచు ప్రవేశపెట్టిన శాసనం గూర్చి ఆయన భయపడలేదు. తన ఇంటి పైగది కిటికీ యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా యథాప్రకారం అనుదినం ముమ్మారు మోకాళ్ళుని మహిమాన్వితుడైన దేవదేవుడికి ప్రార్థించి అద్భుతమైన కార్యాభివృద్ధిని పొందాడు. నేడు మనము కూడా దేవునికి ప్రార్థిద్దాం. ప్రార్థన ద్వారా గొప్ప ప్రతిఫలం పొందుతాం. పరిశుద్ధాత్మ దేవుణ్ణి యందు నిరీక్షణ విశ్వాసం కలిగి ఎలాంటి శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు మనకు వచ్చినా మనం నమ్మిన దేవుడు సర్వాధికారిని ఆయనలో ఆయనతో కొనసాగుతూ ఆయన నామానికి మహిమార్థంగా జీవిద్దాం, ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వాధికారి సర్వోన్నతుడు కరుణామూర్తివైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నైనా మీ కుమారుడైన యేసుక్రీస్తు మహోన్నత నామములో ప్రార్థిస్తున్నా. మా ప్రార్థనకి తగిన ప్రతిఫలం దయచేయండి దేవా. దేవా, ప్రార్థన ఆలకించగల గొప్ప దేవుడా, శోధనను కీడును తప్పించి మాకు జయము విజయం ఆనందాదరణ సంరక్షణ ఇవ్వగల గొప్ప దేవుడు నీవే. కృపగలిగిన దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి దేవదేవ, ఏ శోధనలోను మేము ప్రవేశించక నాయన మేమందరూ ప్రార్థనావీరులై ప్రార్థనాయుధులమంటాను మీ కృప మమ్మల్ని దయచేసి మమ్మల్ని అందరిని ఆశీర్వదించి బిడ్డలందరినీ బలపరిచి అందరికీ అందరూ జయము విజయం ఆనంద ఆదరణ సంరక్షణమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.